మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఆ రోజు దళితులు జ్ఞాపకం రాలేదా? ఆ రోజు గిరిజనులు జ్ఞాపకం రాలేదా అధికారంలో ఉన్నప్పుడు? మేము ఈరోజు చెప్తా ఉన్నాం ధైర్యంగా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ముద్రా బ్యాంకు లోను ద్వారా లేకపోతే స్టాండప్ కింద దళితులకు, గిరిజనులకు, బళ్ళు బడైన వర్గాలకు మేము అనేక రకాలుగా ఆదుకుంటున్న విషయము, ఎందుకంటే రాహుల్ గాంధీకి విషయాలు తెలియదు. అంతేకాదు, ఈరోజు దేశంలో ఉన్నత అధికారుల్లో ఎవరైతే వివిధ మినిస్ట్రీలకు ఈరోజు సెక్రటరీగా పనిచేస్తున్నారో, కార్యదర్శులుగా పనిచేస్తున్నారో అందులో బీసీలు తక్కువగా ఉన్నారంటున్నారు. దీనికి నేరం మీదే. ఈరోజు సెక్రటరీస్గా వివిధ మంత్రిత్వ శాఖలకు కార్యదర్శులుగా ఉన్నారు ఎవరైతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారో, మేము వచ్చినాక రిక్రూట్ చేయలేదు. వీళ్ళందరూ కూడా ఐఏఎస్లు ఎప్పుడయ్యారు? మీ ప్రభుత్వాలు మీరు అధికారం ఉన్నప్పుడే వీళ్ళు సెక్రటరీ ఐఏఎస్ అధికారులుగా బాధ్యతలు చేపట్టారు. ఈరోజు ప్రమోషన్ వచ్చి వాళ్ళందరూ కూడా అనేక స్థాయిల్లో పనిచేస్తూ ఉన్నారు. దానికి మేం కారణం కాదు. ఏమైనా పాపం ఉంటే కాంగ్రెస్ పార్టీదే పాపం, మీ కుటుంబాందే పాపం, మా పాపం మా పాపం లేదు ఇందులో. అంతేకాదు, ఈరోజు మనం చేస్తా ఉన్నాను, బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. బీసీ కమిషన్కు చట్టబద్ధ చేసింది మేము. ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఈ దేశంలో మొదటిసారిగా ప్రధానమంత్రి చేసింది మేమని మనం చేస్తా ఉన్నాను. మీరు ఎప్పుడైనా బీసీ ప్రధానమంత్రిని చేశారా? ఎంతసేపు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కుటుంబం చుట్టే ప్రభుత్వాన్ని తిప్పుకున్నారు తప్ప, అధికారాన్ని తిప్పుకున్నారు తప్ప బీసీల గురించి, దళితుల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఏ రోజు ఆలోచన చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభైలో బీసీ ప్రధానమంత్రిగా మేము ప్రకటిస్తే బాబు జగజీవనరాము గారిని, ఆయన దళిత కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని ప్రధానమంత్రి కాకుండా అడ్డుకున్నది మీరు, ఆయనను ఓడించింది మీరు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంపీగా పోటీ చేస్తే ఓడించింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ధైర్యంగా చెప్తా ఉన్నాను, మా ప్రధానమంత్రి, మన దేశ ప్రధానమంత్రి బీసీ భారతీయ జనతా పార్టీ చేసింది. ఆయనతో పాటు ఈరోజు కేంద్ర మంత్రివర్గంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఇరవై ఏడు మంది మంత్రులు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా చేస్తూ ఉన్నారు.
అంతెందుకు, ఈరోజు ఉభయ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేక తెలంగాణ ఏ రోజైనా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మీరు అనేక సంవత్సరాలు పరిపాలించారు కదా ఈ తెలుగు రాష్ట్రాలను, ఏ రోజైనా బీసీ ముఖ్యమంత్రిని మీరు చేశారా? ఏ రోజైనా మీరు చేశారా? బీసీల గురించి, బీసీల అధికారం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ కానీ లేదు. మేము చాలా ధైర్యంగా చెప్పామన్నా ఎన్నికల్లో మేము బీసీని ముఖ్యమంత్రి చేస్తామని. మీకు చెప్పే ధైర్యం ఉందా? మీరు చెప్పారా? ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సంవత్సరాలు మీరు పరిపాలించారు కదా, ఏ ఒక్కసారైనా బీసీ ముఖ్యమంత్రిని చేశారా? మీరు కనీసం ఆలోచన చేశారా? అనేక సార్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చింది ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, కానీ ఏ రోజు కూడా బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆలోచన లేదు.
ఐదు గ్యారంటీలతో దేశ ముఖ చిత్రాన్ని మార్చబోతున్నామన్నారు రాహుల్ గాంధీ. తుక్కుగూడ సభలో పాంచ న్యాయ పత్రాన్ని రిలీజ్ చేశారు. నేతల Phone Tapping చేసి కేసీఆర్ వసూళ్లకు పాల్పడ్డారని ఫైర్ అయ్యారు. ఇక్కడ బీటీఎంను కూల్చినట్లే కేంద్రంలో ఏటీఎంను కూల్చుతామని అన్నారు రాహుల్.
मैनिफेस्टो है, ये हिंदुस्तान की जनता की आवाज है, ये कांग्रेस पार्टी की आवाज नहीं है। आपके दिल में जो था, लाखों लोगों के दिल में जो था, उसे कांग्रेस पार्टी ने सुना और उसे हमने मैनिफेस्टो में डाला। मैनिफेस्टो की आत्मा जो है वो पांच गारंटीज की है। हिंदुस्तान के हर गरीब परिवार की एक महिला के बैंक अकाउंट में साल में एक लाख रुपया डालेगी। क्रांतिकारी कदम है, इससे पूरे देश का चेहरा बदल जाएगा। आप सोचिए, हिंदुस्तान के सबसे गरीब परिवारों को कम से कम एक लाख रुपया सीधा बैंक अकाउंट में कांग्रेस पार्टी की सरकार देने जा रही है। इसका मतलब हिंदुस्तान में कोई भी ऐसा परिवार नहीं होगा जिसकी आमदनी एक लाख रुपए प्रति साल नहीं होगी। किसान न्याय के माध्यम से हम किसानों का कर्जा माफ करेंगे और लीगल एम एस पी की गारंटी देंगे। श्रमिक न्याय, मजदूरों के लिए हिंदुस्तान में हम मिनिमम वेज लाएंगे। मनरेगा के लिए और दूसरे मजदूरों के लिए कम से कम चार सौ रुपए प्रतिदिन की मिनिमम वेज हम लागू कर देंगे। और पांचवा वायदा, शायद सबसे जरूरी और ऐतिहासिक वायदा, हिंदुस्तान में पचास परसेंट आबादी पिछड़े वर्ग की है, आठ परसेंट आबादी आदिवासियों की है, पंद्रह परसेंट आबादी माइनॉरिटीज की है और पांच परसेंट आबादी गरीब जनरल कास्ट की है। मगर आप अगर हिंदुस्तान के संस्थाओं को देखो, इंस्टीट्यूशंस को देखो, बड़ी बड़ी कंपनियों को देखो, तो इनमें से आपको कोई भी उन कंपनियों में, उन इंस्टीट्यूशंस में, उन संस्थाओं में नहीं दिखाई देता। हिंदुस्तान की सबसे बड़ी दो सौ कंपनियों के मालिकों की लिस्ट निकालिए, एक दलित नहीं मिलेगा, एक गरीब जनरल कास्ट का नहीं मिलेगा, एक माइनॉरिटी नहीं मिलेगा, एक आदिवासी नहीं मिलेगा। हिंदुस्तान की सरकार को नब्बे लोग चलाते हैं, आई ए एस अफसर चलाते हैं, सिर्फ तीन आई ए एस अफसर ओ बी सी वर्ग के हैं। आपकी आबादी पचास परसेंट और आपकी हिस्सेदारी पांच परसेंट कि हिंदुस्तान की नब्बे परसेंट आबादी की इस देश में हिस्सेदारी है ही नहीं। तो पहला काम डॉक्टर कहता है एक्सरे कराओ। एक्सरे से सच्चाई दिख जाती है। एक्सरे के बाद डॉक्टर सही निर्णय ले सकता है। भाइयों और बहनों, आप जानते हो कि यहां आपके पिछले चीफ मिनिस्टर ने सरकार कैसे चलाई थी। हजारों लोगों के उन्होंने फोन टैप किए और यहां की जो इंटेलिजेंस की एजेंसीज थी, टैक्स की एजेंसीज थी, पुलिस थी, उनका उन्होंने गलत उपयोग किया। हजारों लोगों का फोन टैप किया और सरकार बदलते ही सरकार का डेटा सरकार के कंप्यूटर नदी में फेंक दिए। मगर जो उन्होंने सरकार चलाई थी, डराकर धमकाकर उन्होंने आपसे आपका धन छीना था। रात को फोन कॉल आता था और आपसे पैसे, आपके पैसे छीने जाते थे, आपसे लूटे जाते थे। आज तेलंगाना में कार्रवाई शुरू है और सच्चाई आपके सामने है। जो यहां आपके पिछले चीफ मिनिस्टर ने किया वो दिल्ली में प्रधानमंत्री और बीजेपी के लोग कर रहे हैं। जिसको पहले इन्फोर्समेंट डायरेक्टरेट कहा जाता था वो आज एक्सटॉर्शन डायरेक्टरेट बन गया है। बीजेपी दुनिया की सबसे बड़ी वॉशिंग मशीन चला रही और देश के सबसे भ्रष्ट मंत्री, सबसे भ्रष्ट नेता नरेंद्र मोदी जी के साथ खड़े हैं। तीन चार परसेंट लोगों के लिए काम करते हैं। उनके पास मीडिया, धन, intelligence agencies, C B I, E D सब कुछ है।
బీఆర్ఎస్ ను బొందపెట్టినట్లే బీజేపీని బొందపెట్టాలని తుక్కుగూడ సభ నుంచి పిలుపునిచ్చారు సీఎం రేవంత్. మోదీకి ఎందుకు ఓటు వేయాలని నిలదీశారు. కేసీఆర్ అడ్డగోలు మాటల్ని సహించేది లేదని హెచ్చరించారు. కాలు విరిగిందని ఇన్నాళ్లు ఊరుకున్నామని, చంచలగూడలో చిప్పకూడు తప్పదని వార్నింగ్ ఇచ్చారు. తమ వంద రోజుల పాలన చూసే ప్రజలు ఓట్లు వేయాలన్నారు రేవంత్.
మీ త్యాగంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది. ఇందిరమ్మ రాజ్యంలో ఆరు గ్యారంటీలను ఇవాళ మనం అమలు చేస్తున్నాం సోదరులారా. ఏదైతే గుజరాత్ మోడల్ అంటుండో గుజరాత్ మోడల్ మీద వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యాన్ని చూపిస్తుంది, అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపిస్తుందని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్న మిత్రులారా. వేలాది లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెస్తే పదహారు నెలలు సైనికులాగా పోరాటం చేసి ఏడు వందల యాభై మంది రైతులు అమరులైతే కనీసం ఆ రైతులను పరామర్శించలేదు. రైతులను చంపినందుకు భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఓటేయాలనా నేను అడుగుతున్నా. ఇవాళ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్యలో చిచ్చు పెట్టి దేశాన్ని విభజించే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తెచ్చిండ్రు. అందుకోసం ఓట్లు వేయాలనా నేను అడుగుతున్నా. హైదరాబాద్ నగరంలో వరదలు వచ్చినాయి. ఆనాడు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ నుంచి ఒక్క పైసైనా సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి తెచ్చిండా? సిగ్గులేని కిషన్ రెడ్డి ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇవాళ ఓట్లు అడుగుతున్నావని నేను చెప్తున్నా. పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాలల్లా వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు. ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? కాలు ఇరిగిందని, లేకపోతే కట్టె పట్టుకొని నడుస్తున్నా అని, కూతురు జైలుకు పోయిందని, అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సంయమనం పాటించినాం. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో. నేను మాత్రం నీకు తప్పకుండా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో. నేను, నా మిత్రులు, నా సహచర మంత్రివర్గం వంద రోజుల్లో మా పరిపాలన మీ ముందల పెట్టినాం, మా పాలసీలు మేము అమలు చేసినాం. ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా, వంద రోజుల్లో మేము మంచి పాలన ఇస్తే, సంక్షేమ పథకాలు అమలు చేస్తే, ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని పద్నాలుగు సీట్లలో గెలిపించండి. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో తెలంగాణలో కూడా ఇరవై రెండు రోజులు పాదయాత్ర చేసిండు. ఈ దేశంలో ఏ నాయకుడైనా పేదల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం, మహిళల కోసం, మైనార్టీల కోసం, యువకుల కోసం నాలుగు వేల కిలోమీటర్లు ఎవరైనా పాదయాత్ర చేసిండ్రా? మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మండు టెండల్లో మంచు కొండల్లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డాడు. హెలికాప్టర్లో తిరుక్కుంటూ, విదేశీ పర్యటనలు చేసుకుంటూ, గంట గంటకు డ్రెస్సులు మార్చుకుంటూ చెప్పిన అబద్ధం చెప్పకుండా జనాలను వంచిస్తున్న నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలన్నా ఈ దేశంలో ఉన్న యువకులారా మీరు ఆలోచన చెయ్యండి.
తుక్కుగూడ సభ కోసం హైదరాబాద్కి వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఘన స్వాగతం పలికారు కాంగ్రెస్ నేతలు. సీఎం రేవంత్ తో పాటు మంత్రులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రాహుల్ ని రిసీవ్ చేసుకుని గ్రాండ్ welcome చెప్పారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా తుక్కుగూడ జనసభకు హాజరయ్యారు రాహుల్. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖతమవుతుందని అన్నారు మంత్రులు. చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నారని చెప్పారు. కేసీఆర్, కేటీఆర్ భాష మార్చుకోకుంటే ప్రజలే బుద్ధి చెప్తారని వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్ర అభివృద్ధికి తాము సిద్ధమని బీఆర్ఎస్ కి సవాల్ విసిరారు. Phone Tapping దోషుల్ని వదిలే ప్రసక్తే లేదన్నారు లీడర్స్.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుందన్నారు మంత్రి Uttam Kumar Reddy. కాంగ్రెస్లో చేరేందుకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ బలం నూట నాలుగు మంది ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిదికి చేరిందని, ఇందులో నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వచ్చేందుకు రెడీగా ఉన్నారన్నారు. ఎంపీ ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగవుతుందన్నారు ఉత్తమ్.
ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కండ్లు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డారు. ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై ఐదు మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. ఇప్పుడు కూడా ఈ మాటలేంది, ఇంకో రెండు నెలల్లో తొమ్మిది ఎమ్మెల్యేలు పడుతుంది, ఆ తర్వాత తొమ్మిది నుంచి సున్నాకు పడుతుంది.
కేసీఆర్, కేటీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని వార్నింగ్ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఓడిపోయామనే అసహనంతోనే సర్కారుపై అడ్డగోలుగా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్రాభివృద్ధిపై తాము చర్చకు సిద్ధమని పొన్నం సవాల్ విసిరారు. ఎవరు ఎవరిని తొక్కుతారో చూసుకుందామని సవాల్ చేశారు. చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు కేసీఆర్ నెరవేర్చరా అని ప్రశ్నించారు.
మొన్న ఆయన కొడుకు అన్నాడు బట్టలోడు తీస్తామన్నాడు. ఈయన అంటున్నాడు కుక్కల కొడుకులారా, లత్కోరు, చవటల్లారా, దద్దమలారా. ఎవరిని ఆ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు ఎస్సీ ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలను తిడుతున్నావా? ఎవరు తిట్టదలుచుకున్నావు? సంక్షోభాన్ని సృష్టించింది మీరు. మళ్ళీ మళ్ళొక్కసారి క్షేత్రస్థాయిలో ఇంకా రేపు నుంచి ఫీల్డ్ మీద ఉంటాం, రండి. యాభై వేల మందితో మమ్మల్ని దొక్కుతావా, మేము మిమ్మల్ని దొక్కుతామా చూసుకుందాం రమ్మని అంటా ఉన్నా.
అసెంబ్లీ ఎన్నికల ముందు తన phone Ponguleti Srinivasa Reddy phone tap చేశారని ఆరోపించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. Phone Tapping పై గతంలో పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం గుర్తు చేశారు. ట్యాపింగ్లో దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు జూపల్లి కృష్ణారావు.
నా ఫోన్ నా దగ్గరనే ఉంది. నా ఫోన్ నుంచి కాల్ వచ్చినట్టుగా పొంగులేటి గారు ఫోన్ పోయింది. ఆయన పొద్దున ఫోన్ చేసిండు మార్నింగ్ లెవెన్ థర్టీకి, అన్న రాత్రి పదకొండులో ఫోన్ చేసినాడు. నేను చేయలేదు, నేను చేయలేదన్న అంటే అన్న నీ నెంబర్కి వెళ్ళి వచ్చింది. నా ఫోన్ ట్యాపింగు దాంతోపాటుగా పొంగులేటి గారి Phone Tapping అనేది ఎన్నికల కంటే ముందే ట్యాపింగ్ జరిగింది. దాని రిటర్న్ కంప్లైంట్ నేను పొంగులేటి గారు కన్సర్న్డ్ డీజీ గారికి ఐజీ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
మాజీ సీఎం కేసీఆర్ ఫ్రస్ట్రేషన్లో అడ్డగోలుగా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు మంత్రి శ్రీధర్ బాబు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని చెప్పారు. కరువు తీసుకొచ్చిందే బీఆర్ఎస్ అని విమర్శించారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజల కొరిగిందేమీ లేదన్నారు మంత్రి.
వారు వారి గొప్ప అనుభవం ఉంది. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు. ఇచ్చిన తరుణంలో వారు ఆలోచన చేసి ఇది కాదు అది చేయాలి, తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి అని సలహా సూచనలు ఇస్తే ఒక పెద్ద మనిషిగా తప్పకుండా మేము స్వీకరించే మనస్తత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన. అది ఇవ్వకుండా కొడతాం తిడతాం అంటే ఎవరు మేము మేమేం కొట్టం తిట్టం, ప్రజలకు వదిలి వదిలిపెట్టేస్తాం. ఎవరిని కోరుకాలనో ఎవరైనా ప్రజలకు చెప్తాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని ఏఐసీసీ ప్రకటించింది. కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా నారాయణ శ్రీ గణేష్ ను ఖరారు చేశారు Congress chief Mallikarjun Kharge. Cantonment B R S sitting M L A Lasya Nanditha car యాక్సిడెంట్లో మృతి చెందడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. రాష్ట్రంలో జరిగే లోక్సభ ఎలక్షన్స్ తో పాటే కంటోన్మెంట్ బైపోల్ ఎలక్షన్ జరగనుంది.
Phone Tapping పేరుతో కాంగ్రెస్ డ్రామాలాడుతోందని ఫైర్ అయ్యారు కమలం లీడర్స్. ఇచ్చిన హామీల్ని అమలు చేయలేకనే ట్యాపింగ్ కేసు ముందు వేసుకుందని విమర్శించారు. ఎంపీ ఎలక్షన్స్ లో డబుల్ డిజిట్ సాధిస్తామన్నారు. ఇక ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకుని రాహుల్ రాష్ట్రానికి వచ్చారని ప్రశ్నించారు నేతలు.
ఎంపీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ డబుల్ డిజిట్ సాధించడం ఖాయమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రానికి రాహుల్ గాంధీ ఏం మొహం పెట్టుకుని వస్తున్నారని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలకు దిక్కులేదని విమర్శించారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాంపల్లి స్టేట్ ఆఫీసులో పార్టీ జెండా ఎగురవేశారు కిషన్ రెడ్డి.
మీరు ఇచ్చినటువంటి హామీలు ఎన్ని అమలు జరిగాయో చెప్పాలి. హామీలు మాత్రం అమలు జరగలేదు. కానీ హామీల గురించి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద సభలు పెడతా ఉన్నారు, ప్రచారం మాత్రం చేస్తూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రికి హామీల అమలు మీద దృష్టి లేదు.
Phone Tapping తో బీఆర్ఎస్ నేతలు దేశ ద్రోహానికి పాల్పడ్డారని ఆరోపించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. బాధ్యులు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదన్నారు. దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఎన్నికల్లో Phone Tapping చేశారన్నారు. ట్యాపింగ్ ఇష్యూపై రాజ్ భవన్ లో గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు బీజేపీ నేతలు.
సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఎవరి జరిగినాయి అన్ని తేదీలు అందరి నాయకులు జరిగినాయని చెప్తున్నారు. ఇవాళ అందరి ఫోన్లు కూడా ట్యాప్ అయినాయని చెప్తున్నారు. వార్తలు వస్తున్నాయి మీరే దర్యాప్తులో. కాబట్టి అన్ని నిగ్గు తెలిసారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు, మధ్యలో ఉప ఎన్నికలు, మరి ఆ రకంగా మొన్న ప్రభుత్వం పడిపోయే వరకు, పడిపోయే సందర్భంలో వీళ్ళంతా కూడా ఆ సాఫ్ట్వేర్ని డ్యామేజ్ చేశారని, ఆ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా తీసుకుపోయి మూసిలో పడేశారు. ఇంతకంటే నేరేమేమి ఉంటుందా?
Phone Tapping పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోందని విమర్శించారు బీజేపీ ఎంపీ బండి సంజయ్. ట్యాపింగ్ కు కారణమైన కేసీఆర్ ఫ్యామిలీపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. కాళేశ్వరం అవినీతిపై కూడా విచారణ జరగాల్సిందేనన్నారు. కరీంనగర్లో జరిగిన బీజేపీ ఆవిర్భావ వేడుకల్లో సంజయ్ పాల్గొన్నారు.
ఎవరిని వదిలిపెట్టమంటే అంటే పట్టుకుంటే మీరు వదిలిపెట్టడానికి, ఎవరిని వదిలిపెట్టమంటే మీరు పట్టుకుంటే వదిలిపెట్టడానికి. ఏదో పై పై ఆఫీసర్లు అందరూ పట్టుకున్నారు. మరి దానిలో ప్రధాన భాగస్వామి కేసీఆర్ కుటుంబం మీద ఇప్పటికి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? అందరు చేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులను Phone Tapping జరిగింది, నాది కూడా జరిగింది. మేము లోపల కోర్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రభుత్వానికి ఎట్లా తెలిసినాయి? Phone Tapping ద్వారానే కదా.
మూడోసారి మోదీ ప్రధాని కావటం ఖాయమన్నారు ఎంపీ ధర్మపురి అరవింద్. నిజామాబాద్లో జరిగిన బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించారు. మోదీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికి తీసుకువెళ్లాలని సూచించారు అరవింద్.
భారతీయ జనతా పార్టీలో అందరం కూడా బూత్ స్థాయి కార్యకర్తలమే. మా ప్రధాన రెస్పాన్సిబిలిటీ మా బూత్ని మేము గెలిపించటము. కాబట్టి యావత్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా కాంపిటీషన్ పెట్టుకొని మేరా బూత్ సబ్సే మజ్బూత్ అన్న ధోరణితోటి ఈ నెల రోజులు పనిచేసి బీజేపీకి అత్యధిక మెజారిటీ తమరి తమరి బూత్లో తెచ్చుకోవాలన్న ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఈ ఎలక్షన్లు చేయాలని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
అసెంబ్లీలో ఇచ్చిన గ్యారంటీలకే దిక్కులేదన్నారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. జనజాతరకు రాహుల్ గాంధీ ఏ మొహం పెట్టుకుని వచ్చారని ప్రశ్నించారు. హామీలు అమలు చేయనందుకు కాంగ్రెస్ నేతలు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఐదు వేల స్థలాల్లో టిఫిన్ బైఠక్ కార్యక్రమం విజయవంతమైందన్నారు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి. నామినేషన్ నుంచి ఓటింగ్ వరకు ఏ విధంగా వెళ్లాలో సమీక్ష నిర్వహించామన్నారు. స్టేట్లోని అన్ని ఎంపీ స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతకు why plus security కల్పించింది కేంద్రం. వీఐపీ సెక్యూరిటీలో భాగంగా పదకొండు మంది ఆమెకు భద్రత కల్పిస్తారు. ఆరుగురు సీఆర్పీఎఫ్ పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు మాధవీలత వెంట ఉండనుండగా మరో ఐదుగురు గార్డులు ఇంటి దగ్గర సెక్యూరిటీగా ఉంటారు. మాధవీలత హైదరాబాద్లో అసదుద్దీన్ ఓవైసీతో తలపడుతున్నారు.
కాంగ్రెస్ మేనిఫెస్టోను తప్పుల తడకగా ఉందన్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. కర్ణాటకలో అబద్దపు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. ఆ తర్వాత ఎన్నికల హామీలు నెరవేర్చలేక చేతులెత్తేసిందన్నారు నిర్మలా. కేంద్రం నిధులు ఇవ్వటం లేదంటూ కర్ణాటక సర్కార్ తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. కేంద్రం అందించిన నిధులపై చర్చలకు సిద్ధమా అన్నారు నిర్మలా సీతారామన్.
जीतने के लिए इतना बड़ा सा प्रॉमिस दे दिए और तब ही मैंने एक प्रेस कॉन्फ्रेंस बेंगलुरु में, उसमें मैंने back of the envelope calculate करके बोले साठ हजार करोड़, सिक्सटी थाउजेंड करोड़ उसका खर्च के लिए पैसा चाहिए होगा। अगर सिक्सटी थाउजेंड करोड़ आपके बजट से ही आप दे पाएंगे, मतलब बाकी सब काम जिसका कमिटमेंट ऑलरेडी हो चुका है उसको देने के बाद आपके हाथ में सिक्सटी थाउजेंड करोड़ है तो ये सब आगे बढ़ पाएगा। मगर प्रॉमिस तो जता दिया, उसको निभाने के लिए अभी कहां से पैसा आएगा? एक स्टेट में बर्डन इतना सा हो रही है प्रोमिसेस देने के कारण, बाकी सब काम डेवलपमेंट के काम रुकावट में आ गए। क्या देश भर का काम और अभी वायदा देने में जनता आपके ऊपर भरोसा रखेगी?
రాజస్థాన్తో జరుగుతున్న మ్యాచ్లో బెంగళూరు భారీ స్కోర్ చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీ ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఎనభై మూడు పరుగులు చేసింది. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ దుమ్ము రేపాడు. ఈ సీజన్లో తొలి సెంచరీ నమోదు చేసిన క్రికెటర్గా రికార్డ్ క్రియేట్ చేశాడు. డెబ్బై రెండు బంతుల్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్స్లతో నూట పదమూడు పరుగులు చేశాడు. రాజస్థాన్తో జరుగుతున్న మ్యాచ్లో బెంగళూరు భారీ స్కోర్ చేసింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీ ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఎనభై మూడు పరుగులు చేసింది. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ దుమ్ము రేపాడు. ఈ సీజన్లో తొలి సెంచరీ నమోదు చేసిన క్రికెటర్గా రికార్డ్ క్రియేట్ చేశాడు. డెబ్బై రెండు బంతుల్లో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్స్లతో నూట పదమూడు పరుగులు చేశాడు. ఇవి న్యూస్ జంక్షన్ అప్డేట్స్.